నేతకాని కులస్తుల ఐక్యత. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో నేతకాని కులస్తుల కష్ట నష్ట సుఖ దుఃఖాల కోసం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచాం. గత 10 సంవత్సరాలలో మమ్మల్ని ముఖ్యమంత్రిని కల్పించే మరి పరిస్థితి లేకే కష్ట నష్ట సుఖ దుఃఖాలను వాళ్ళకు అధికారికంగా ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పుకునే పరిస్థితి రాదు. 100 సార్లు ప్రయత్నం చేశాం, ఎమ్మెల్యే, ఎంపీల, మినిస్టర్ కలిశాం, కానీ cm కల్పించనందుకు మాకు 10 సంవత్సరాలలో మేము ఎంతో ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు దాదాపుగా ఏందనంటే రేవంత్ రెడ్డి గారికి మా యొక్క దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రి గారు మీరేమి ఇబ్బంది పడకండి, మీ సమస్యలు పరిష్కారం చేపించే బాధ్యత మాది అని చెప్పడం జరిగింది. అట్లా మాట ఇచ్చినటువంటి 10 రోజులలోనే మాకు ఆల్రెడీ ఏమైంది అని అంటే 10 రోజులనే మాకు వాళ్ళ నెట్ కాని నేతకాని చేశారు. మా నేతకానికి మాకు నేతకాని కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. నేతకాని కార్పొరేషన్ అంటే ఏంటిది? ఆర్థిక అభివృద్ధి కోసం మా యూత్ పిల్లగాళ్ళు అభివృద్ధి చెందడానికి కోసం ఫండ్ కేటాయించి మా పిల్లగాళ్ళ ఆర్థిక అభివృద్ధికి అండగా నిలవడానికి నిలిచినటువంటి ప్రభుత్వానికి అండగా ఉంటే మేము తప్ప ఇవాళ ఓటు అనేది మాకు మేలు జరిగితేనే ఓటేస్తాం. కానీ ఇవాళ మాకు 10 రోజుల్లోనే 2 సమస్యలు పరిష్కారమైనాయి కదా. మరి అంతేకాకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఎంపీగా ఇప్పుడు గడ్డం వంశీ గారు గెలవడం వల్ల పార్లమెంట్ లో కూడా ప్రస్తావిస్తాడు, మా ఏజెన్సీ సమస్యల పరిష్కారం కోసం ముందడిగేస్తాడు. మరి ఏజెన్సీ సమస్యలు, మరి పోడు భూముల సమస్యలు, ఇది కేంద్ర ప్రభుత్వంలో పరిష్కారం అయితే కదా. మరి అందుకు ఇప్పుడు ఎంపీని గెలిపించుకుంటే మాకు మేలు జరుగుతుంది అనేటటువంటి ఆలోచన వచ్చి మరి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేము 7 ఎంపీల పరిధిలో ఉన్న నేతకాని కుల మందిరం మరి అత్యధికంగా మా పెద్దపల్లి ఎంపీ పరిధిలో మేము ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి ఈ పెద్దపల్లి ఎంపీ పరిధిలో మాకు ఒక గుండెకాయలాగా మాకు బాగా ఇప్పుడు అండగా ఉన్నటువంటి గడ్డం కుటుంబంకు మేము అండగా ఉంటాం, మా సమస్యలు పరిష్కారం తీసుకుంటాం. మంచిర్యాలలో మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ 3 నియోజకవర్గాలు 3-4 రోజుల నుంచి దాదాపు 7-8 మండలాలలో సంపూర్ణంగా తిరిగాం. మరి మిగతా నియోజకవర్గాలలో కూడా తిరుగుతా ఉన్నాం. గడ్డం వంశీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అంతేకాకుండా మాకు ఈ పరిస్థితిలో ఏమైంది అని అంటే మరి ఇంకా కూడా hyderabad గత ప్రభుత్వం మాకు 10 సంవత్సరాల ఇబ్బంది పెట్టింది. కానీ మాకు కేటీఆర్ గారి దగ్గరికి పోతే మీకు ఏం ఫికర్ పెట్టకుండ్రి, మీకు hyderabad లో స్థల భవనం మిగతా వాళ్ళకి ఇచ్చినట్టు మీకు కూడా ఇస్తామని చెప్పేసి సంఘపరంగా రాష్ట్ర కమిటీని తోలకపోతే ఒప్పుకున్నాడు. మరి hyderabad లో స్థల భవనం ఇవ్వాలి కదా, అది ఇయ్యలే. మరి ఇప్పుడు కూడా మేము మరి మంత్రి గారికి మేము వివరించాము, ఎమ్మెల్యేల గారికి కూడా వివరించాము. మరి తప్పకుండా మీకు కూడా hyderabad లో స్థల భవనానికి మేము ప్రయత్నం చేస్తాం అని కూడా హామీ రావడం జరిగింది. కాబట్టి మా మహిళలకు కూడా ఎన్నో కష్టాలున్నాయి, మరి మళ్ళీ కూడా ఎన్నో కష్టాలున్నాయి. ఆ కష్టాలన్నీ ప్రభుత్వం తీసుకుపోవడానికి మేము కుల సంఘ పరంగా సంపూర్ణ మద్దతు తెలుపుతూ మా భవిష్యత్తు కోసం, మా అందరికీ అండగా ఉండడానికి కోసం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి అందరినీ మరి మేము ఆదర్శంగా తీసుకునేటట్టు, కేంద్ర ప్రభుత్వము గెలిచేటట్టు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అండగా ఉండేటట్టు మేము సంపూర్ణంగా తిరుగుతున్నాం. కాబట్టి జై నేతకాని, గడ్డం వంశీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.